Hi ma'am.
Hi అండి.
So Mukkoti Ekadashi ప్రత్యేకత ఏంటో చెప్తారా మేడం?
ఇవాళ వెంకటేశ్వర స్వామి డైరెక్ట్‌గా కళ్ళు తెరిచి చూస్తారు. అందరి కోరికలు వింటాడు. అండ్ ఆ కోరికల్ని మరణిస్తాడని అందరి నమ్మకం. సో ఎప్పుడు అయితే కోరిక తీరలేదు అని ఏం లేదు. కోరుకున్న ప్రతిసారి అన్నీ తీరాయి. అందుకే ఇంత చిన్న పిల్లలున్నా ప్రత్యేకంగా వచ్చాము.
అదే అడుగుదాం అనుకుంటున్నా మేడం. చంటి పాపతో ఉన్నారు, స్నానం చేసి ఇలా వచ్చారు చలికాలంలో.
పర్లేదండి. దేవుడి కోసం, మన కోసం ఒకరోజు పర్లేదు.
ఎవ్రీ ఇయర్ చేస్తారా madam?
Almost every year. Every year since college days.
Fasting ఏమన్నా ఉంటారండి?
ఇప్పటివరకు ఫాస్టింగే ఉన్నానండి.
బేబీ ఉన్నారు కదా,
పర్లేదు. పర్లేదు. I can manage.
ఇంట్లో ఏమన్నా ప్రసాదాలు అవి చేస్తారా?
లేదండి. ఈ ఇయర్ ఏం చేయలేదు. జనరల్‌గా అయితే చేస్తాము. ఈ ఇయర్ చేయలేదు. ఈ ఇయర్ ఇంకా లేచి I mean పిల్లలకి రెడీ చేసి మేము వచ్చేసరికి ఈ టైం అయింది.
ఎవ్రీ ఇయర్ వెంకటేశ్వర స్వామి గుడికి ఇక్కడికే వస్తారండి?
లేదండి. చిక్కడపల్లి వెళ్తాము. ఈసారి ఇక్కడికి వచ్చాము.
అంటే ఇది ఫస్ట్ టైమా మ్యామ్?
నార్మల్‌గా ఈ టెంపుల్‌కి వచ్చాము. ఈ రోజు రావడం ఇది ఫస్ట్ టైం.
ఓకే. ఈ యంగ్ జనరేషన్కి ఏం చెప్తారు మేడం మీరు ఈ దీని గురించి?
వాల్యూస్, సెంటిమెంట్స్ ఫాలో అవ్వాలండి. ఎంత మోడ్రన్‌గా ఉన్నా లుక్‌లో, అపియరెన్స్‌లో by heart you should always I mean respect your religion, follow the culture. It is always good for you.
Good for our culture.
Yeah! Good for our culture and our self also.
Hello అమ్మా,
హాయ్ అండి.
ఇక్కడ చదువుకుంటున్నావు అమ్మా?
ఆహా! లేదు, అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉంటా.
ఓకే. ఎవ్రీ ఇయర్ ముక్కోటి ఏకాదశి చేసుకుంటావా?
ఆహా! లేదు, ఫస్ట్ టైం వచ్చింది.
అంటే ఎవరి ద్వారా తెలుసుకున్నావు దీని ప్రత్యేకత?
అమ్మమ్మ వాళ్ళతో.
ఏం చెప్పారమ్మా నీకు వాళ్ళు?
అంటే ఇవాళ మంచి జరుగుతుంది గుడికి వెళ్తే అని చెప్తున్నా.
ఓకే. సో ఎన్ని ఇంటికి వచ్చినావు, ఎన్ని గంటలకు వచ్చినావు అమ్మా?
నేనా 2:30కి వచ్చింది.
దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది. చాలా బాగా మంచిగా అనిపించింది దేవుడు చూస్తే. తిరుపతిలో ఎలా ఉందో ఇక్కడ కూడా అలానే ఉంది సేమ్.
ఈరోజు ప్రత్యేకత ఏంటో నీకు తెలుసా?
ఆహా! తెలియదు.
ఓకే. సో ఇప్పుడు నీలాంటి జనరేషన్ పిల్లలే గుడికి రావట్లేరు, దేవుణ్ణి మొక్కట్లేరు, వాళ్ళకి ఏం చెప్తావమ్మా? అంటే హిందూ పిల్లలు, ఓన్లీ హిందూస్,
నేను అంటే దర్శనం చేసుకోవాలి వచ్చి వాళ్ళు.
మన రిలీజియన్ని మనమే కాపాడుకోవాలని చెప్పు చాలు.
మన రిలీజియన్ని మనమే కాపాడుకోవాలి.
సాంప్రదాయం అవి వాటి గురించి చెప్పు.
ఇంకా నాకు
సో you
నేనేం చెప్పాలి? చెప్పు, ఏం చెప్పాలి?
చెప్పండి, నీకు ఎలా
నీకు ఎట్లా అనిపించింది లోపల?
మంచిగా అనిపించింది.
అనిపించింది? సో ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఏం చెప్తారు మీరు? అంటే ఇక్కడ నేను చిన్న పిల్లల్ని ఎవరిని చూడలేదు, మిమ్మల్నే చూసిన ఇద్దరు ముగ్గురిని.
దేవుణ్ణి నమ్ముకుంటే మంచి జరుగుతుంది.
సాంప్రదాయం గురించి. ఓకే,
సాంప్రదాయం గురించా? దేవుణ్ణి మొక్కుతే మంచిగా ఉంటుంది.
మీ పేరేందమ్మా?
కాంతమ్మ.
అమ్మా, ఎవ్రీ ఇయర్ ముక్కోటి ఏకాదశి చేసుకుంటారా?
చేసుకుంటాం, ప్రతిసారి చేసుకుంటాం.
ఇక్కడికి రావడం ఇది ఎన్నోసారమ్మా?
ఫస్ట్ సారి.
ఇదే ఫస్ట్ సార్.
ఎట్లా అనిపించిందమ్మా?
బాగా అనిపించింది, చాలా బాగా.
చాలా మంచిగా అనిపించిందండి.
ఉపవాసం ఏమన్నా ఉన్నారా పొద్దునుంచి?
అవును, ఉన్నామమ్మ.
స్పెషల్గా ఏమన్నా చేశారా? ప్రసాదాలు
చేయలేము మేడం.
ఇక్కడ చేశారని అన్నారు గుడి దగ్గర. ఇక్కడ ప్రసాదాలు బాగున్నాయండి. ప్రసాదాలు పులిహార, దద్దోజనము మా మంచిగా ఉన్నాయి, రుచిగా ఉన్నాయి.
దద్దోజనం, పరమాన్నం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము షాపూర్ నుండి అవునండి.
షాపూర్ నుంచి.
చాలా బాగా దర్శనం అయితే ఎంత ఎక్సలెంట్ అంటే చాలా బాగుందండి దర్శనం. ఫ్రీ అయింది ఈరోజు, చాలా ఫ్రీ అయింది, మంచిగా ఉంది దర్శనం అయితే.
ఇవాళ జనాలు ఎవరు లేరు.
వేడుకొండ చాలా బాగా దర్శనం ఇచ్చాడు మాకు, చాలా సంతోషం.
ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత చెప్తారమ్మా?
ఇంకా ముక్కోటి ఏకాదశి ఉత్తర దర్శనం వల్ల మేము ఇక్కడ వరకు వచ్చామండి. ఉత్తర ద్వార దర్శనం వల్ల బాగా జరిగిందండి ఈరోజు దర్శనం మాకు బాగా చాలా బాగా జరిగింది, చాలా మంచిగా ఉందండి. ఇంకా
మీరు చెప్తారమ్మా ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత?
నేనేం తెలియదు మేడం.
ఇక్కడ ఏమన్నా దీపాలు గిట్లా పెట్టారా ధ్వజస్తంభం దగ్గర?
ఇంకేం లేదు మేడం, ఏం పెట్టలే.
రష్ ఎలా ఉందమ్మా లోపల?
లోపల ఇప్పుడైతే లేదు.
ఇప్పుడు లేదు, ఇందాక ఇప్పుడు అవుతారేమో మరి. ఇప్పుడైతే మేము పోయినప్పుడు లేరు ఎక్కువ.
అవునండి.
ఇప్పుడు యంగ్ జనరేషన్కి ఏం చెప్తావమ్మా నువ్వు? అంటే రావట్లేరు కదా గుడికి, వాళ్ళకి ఫోన్లు పట్టుకొని కూర్చుంటున్నారు కదా.
నేను సెల్ఫీలు ఎక్కువైపోయినాయి. గుళ్ళోకి వచ్చి కూడా సెల్ఫీలే తీసుకుంటున్నారు.
అది కాదు, అది
అదే చెప్పు. అదే అడిగింది, చెప్పు. ఎలా ఉండాలి, ఎలా బట్టలు వేసుకోవాలి, అది.
ఇట్లా టెంపుల్కి వచ్చి కూడా జీన్స్ వేసుకోవడం, టీ షర్ట్లు అలా కాకుండా కొంచెం ట్రెడిషనల్ వేర్లో ఉన్నారు.
మంచిగానే ఉన్నారండి, మంచిగా ఉన్నారు, పద్ధతితోనే ఉన్నారు.
ఇంకా పద్ధతిగా అన్నా కానీ ఫోటోలు, జుట్టు ఇరబోయొద్దు, మొబైల్స్ కొంచెం పక్కన పెట్టేసి అప్పుడైనా ఒక 2 నిమిషాలు కూర్చోసుకొని.
జుట్టు ఇరబోయొద్దు, చున్నీ కప్పుకోవాలి.